ప్రేమ లేకపోతే, ప్రేమ కనపరచకపోతే పరిశుద్ధాత్మ దిగి రాదు. మనం ఎన్ని పాటలు పాడొచ్చు, ఎంత ఆరాధన చేయొచ్చు, ఎంత స్తుతించవచ్చు, ఎంత వాయిద్యం వాయించవచ్చు, ఎన్ని గట్టి కీర్తనలు పడినా కానీ, ఎంత గట్టిగా చప్పట్లు కొట్టినా కానీ మన మీదకి పరిశుద్ధాత్మ రావట్లేదంటే మనలో ప్రేమ లేదు. కొర్నేలు ఇంట్లోకి ఏమొచ్చింది? పరిశుద్ధాత్మ దిగు వచ్చింది మూడు వేల మందికి మీదికి. అదే పెంతెకోస్తు దినం రోజు నూట ఇరవై మంది ఉంటే వాళ్ళ మీదకి ఎందుకు దిగి వచ్చిందంటే పరిశుద్ధాత్మ దిగి వచ్చింది. పరిశుద్ధాత్మని మీదకి దిగి రావాలంటే నువ్వు ఒకరిని ఒకరు ప్రేమించుకునే గుణం ఉండాలి, ఒకరిని ఒకరు ఆదరించే గుణం ఉండాలి, ఒకరిని ఒకరు దగ్గర చేసిన గుణం ఉండాలి, వాళ్ళ పాపములను మనం క్షమించే వారిగా ఉండాలి. అది దేవుని యొక్క వాక్యం చెప్తుంది, కనపడే ప్రజలే ప్రేమించలేకపోతే కనపడే నన్ను నువ్వు ఎలాగా ప్రేమిస్తావు? నిజమే కదా. కనపడే ప్రజలను మనం ప్రేమించకపోతే కనపడని దేవుని ఎలాగా ప్రేమిస్తాం? అందుకే దేవునికి వాక్యం చెబుతా ఉంది, మనం ఏం కలిగి ఉండాలంటే గట్టి చెబుతాం.